అదేలాగా లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అవన్నీ గెలిచే అవకాశాలు వీళ్ళకి బాగుంది. పరిహారాలు అని చెప్తే మెయిన్గా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే
నమస్తే రమణన్ గారు,
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
బాగున్నారా అండి?
చాలా బాగున్నానండి. చెప్పండి.
చెప్పండి, కర్కాటక రాశి వాళ్ళకి వచ్చే డిసెంబర్ నెల ఎలా ఉండిపోతుంది?
కర్కటక రాశి వాళ్ళకండి ఇప్పుడు గురువు ఏమో అక్కడి నుంచి వక్రం అయ్యి మళ్ళీ మిథునానికి వెళ్ళిపోయారు కాబట్టి ఉన్న ప్రొటెక్షన్ అన్న మేజర్ ప్రొటెక్షన్ అనేది ఇప్పుడు కొద్దిగా దూరంగా ఉంది. అది పెద్ద బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మిగతా విషయాలు బాగానే ఉంది. ఎస్పెషలీ వీళ్ళకి 9వ స్థానంలో శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిపోయారు. అదేలాగా వీళ్ళకి 6వ స్థానంలో సూర్యుడు, శుక్రుడు, మరి మంగళుడు, వీళ్ళకి పాజిటివ్ అయిన మంగళుడు వాళ్ళందరూ వస్తారు. 5వ స్థానంలో కూడా అందరూ ఉంటారు కొన్ని రోజులు, 16వ తారీఖు 20వ తారీఖు వరకు. సో వీళ్ళకి మెయిన్గా పుత్ర ప్రాప్తి, అదేలాగా దైవ దర్శనాలు, పెద్దోళ్ళ ఆశీర్వాదాలు వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళకి ఫారెన్కి వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి వీసాలు అవన్నీ దొరుకుతాయి. మేజర్గా వీళ్ళకి లోన్స్ ఏదైనా కావాలి అనుకుంటే ఈ టైంలో దొరుకుతుంది. మేజర్ ఫండ్ ఫ్లో సిచ్యువేషన్ ఏమో ఇప్పుడు మేనేజ్ చేసే స్థితికి వీళ్ళు వచ్చేస్తారు. అదేలాగా లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అవన్నీ గెలిచే అవకాశాలు వీళ్ళకి బాగుంది. లోన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అది ఆల్రెడీ చెప్పాను. అదేలాగా వీళ్ళకి జాగ్రత్త పడాల్సింది ఏంటంటే వీళ్ళకి 8వ స్థానంలో ఉన్న రాహు, ఆయన తన సారంలోనే వచ్చేస్తున్నారు కాబట్టి మనకి ఇప్పటి నుంచి ఒక 6 నెలల టైం పీరియడ్ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా దుర్గమ్మ ఒక పాఠాలు వీళ్ళు పఠించాలి. అదేలాగా అన్నదానాలు చేయాలి అష్టమి రోజున, అమావాస్య రోజున వీళ్ళు చేసుకుంటే మంచిది. ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ కోసం ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఏంటంటే క్లారిటీగా రిపోర్ట్స్ రాకుండా ఉండొచ్చు, దానివల్ల టెన్షన్ పడకండి, సరేనా? గురువు ఒక దృష్టి ఉంది కాబట్టి ఏ గురువారమో లేకపోతే త్రయోదశిన అదేలాగా పంచమిన మీరు రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోవడానికి కానీ చెకప్ కానీ వెళ్తే మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అలాగే 9వ స్థానంలో శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిపోయారు కాబట్టి వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం అంతా ఒక స్టేబుల్ స్టేట్కి వచ్చేస్తుంది. అదేలాగా పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా ఈ టైంలో కొద్దిగా ఉంది. ఇదండి వీళ్ళకి జనరల్గా చెప్పేది.
బిజినెస్ని చూస్తే ఈ రాశి వాళ్ళకి ఈ నెల డిసెంబర్ నెల ఎలా ఉండిపోతుందండి?
బిజినెస్ చేసే వాళ్ళకండి వీళ్ళకి 10వ స్థానాధిపతి మంగళుడే.
ఆయనేమో వీళ్ళకి 6వ స్థానంలో ఉంటారు. సూర్యుడితో పాటు కలిసి, అదేలాగా శుక్రుడితో పాటు కలిసి ఉంటారు. కాబట్టి కొత్త ప్రయత్నాలు ఏదైనా ఒకటి వీళ్ళు చేశారనుకోండి, దానికి వీళ్ళకి లోన్ కావాల్సి వచ్చినా, లేకపోతే ఎక్స్టర్నల్ సపోర్ట్ ఏదైనా కావాల్సి వచ్చినా వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా కొత్త పార్ట్నర్షిప్ బిజినెస్లో వీళ్ళకి వచ్చే అవకాశాలు కూడా ఉంది. కొత్త డీల్స్ ఏదైనా వచ్చే అవకాశాలు కూడా ఉంది. ఫారెన్ రిలేటెడ్ కాంట్రాక్ట్స్ ఏదైనా కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు బాగుంది.
ఉద్యోగస్తులకు ఈ నెల డిసెంబర్ నెల ఎలా ఉండబోతుందండి?
ఎంప్లాయీస్కి బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు 6వ స్థానాధిపతి ఏమో వీళ్ళకి 6వ స్థానాన్ని చూస్తున్నారు. అదేలాగా మంగళుడు వీళ్ళకి ప్రాఫిటబుల్ ప్లానెట్ అయిన మంగళుడు అక్కడే ఉంటున్నారు, కుజుడు అక్కడే ఉంటున్నారు, శుక్రుడు అక్కడే ఉంటున్నారు. కాబట్టి చాలా మంచి రికగ్నిషన్స్ వీళ్ళకి దొరుకుతుంది ఈ టైం పీరియడ్లో. వీళ్ళకి రావాల్సిన ఫండ్ ఏదైనా ఉంటే బోనస్ రూపంగా వీళ్ళకి ఈ టైంలో వచ్చే అవకాశాలు చాలా బాగుంది. యాక్చువల్గా చాలా బాగుంది ఎంప్లాయీస్కి, చాలా బెంగ పెట్టుకోకర్లేదు. వీళ్ళకి కావాల్సిన రికగ్నిషన్, డబ్బులు, ఆఫ్ షోర్ ఏదైనా ఒక ప్రాజెక్ట్, ఇటువంటి విషయాలు వీళ్ళకి 100% తగ్గుతుంది.
ఫారిన్ ఆపర్చునిటీస్ ఈ రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెల ఎలాగుందండి?
అబ్రాడ్కి అన్ని చూసే వాళ్ళకి మనకి ఉన్న అవకాశాలు అని చెప్తే వీళ్ళకి 12వ స్థానంలో ఆల్రెడీ 9వ స్థానాధిపతి ఉన్నారు, వక్రంగా ఉన్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే 5వ స్థానాధిపతిని చూస్తారు. మనకి నెల స్టార్టింగ్లో నుంచే 7th నుంచి చూస్తే బృహస్పతి ఒక దృష్టి మంగళుడి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళకి అబ్రాడ్ వెళ్ళే అవకాశాలన్నీ బాగానే ఉంది. అన్ని శాంక్షన్స్ అన్నీ వచ్చే అవకాశాలు బాగానే ఉంది. ఒక్క విషయం మాత్రం వీరు జాగ్రత్త పడాలి, వీళ్ళ డాక్యుమెంట్స్ అవన్నీ పక్కాగా చేసుకొని వెళ్ళాలి. అందులో ఫ్రాడ్లెంట్ డాక్యుమెంట్స్ కానీ, వీళ్ళ డాక్యుమెంట్స్ దాగిపెట్టడం కానీ ఇటువంటి విషయాలు జరగచ్చు. సో అది మాత్రం వీళ్ళు చెక్ చేసుకుంటే 100% వీళ్ళకి దొరుకుతుంది. చదువుకునే వాళ్ళకైనా సరే, బిజినెస్కి వెళ్ళే వాళ్ళకైనా సరే, ఎంప్లాయీస్కైనా సరే ఈ విషయాలు వీళ్ళకి తగ్గుతుంది.
ఈ డిసెంబర్ నెల పిల్లల చదువు, ఆరోగ్యం ఎలా ఉంటుందండి?
పిల్లల గురించి ఏం పెద్దగా బెంగ పెట్టుకోకర్లేదండి. ఎందుకంటే వీళ్ళకి 5వ స్థానాధిపతి మంగళుడు కంప్లీట్గా గురువు ఒక దృష్టిలోనే ఉంటున్నారు కాబట్టి 7th తర్వాత ఎస్పెషలీ ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి విషయాలు మనం చూడొచ్చు. ఎస్పెషలీ మార్షల్ ఆర్ట్స్ లాంటి విషయాలు వీళ్ళు నేర్చుకోవడం ప్రారంభిస్తారు. అందువలన అంత బాగానే ఉంటుంది. వాళ్ళ ఎనర్జీకి తగ్గట్టు మనం ఉండాలి, అది ఒకటే ప్రాబ్లం.
శుభకార్యాలు అంటే పెళ్ళి ఇది పెళ్లి జరిగే అవకాశం ఉందా?
శుభకార్యాలు అని చెప్తే నేను ఆల్రెడీ చెప్పాను స్టార్టింగ్లోనే, పిల్లలు పాప కానీ బాబు కానీ పుట్టే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. అదేలాగా వీళ్ళకి ఒక 50% మనం చెప్పచ్చు పెళ్ళి కుదిరే అవకాశాలు కూడా ఉందని. ఎందుకంటే సంబంధాలన్నీ చూస్తే మనకి 5వ స్థానాధిపతి, 9వ స్థానాధిపతి సంబంధాలు చాలా బాగా వస్తుంది కాబట్టి ఒక 50% వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు కూడా బాగుంది. ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నది కొద్దిగా జాగ్రత్త పడాలి, అది కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. రిపోర్ట్స్ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ రావచ్చు. అందుకే చెప్పాను వీళ్ళు చెకప్ కానీ దీనికి వెళ్తే ఒక త్రయోదశి నాడున లేకపోతే పంచమి నాటున వీళ్ళు వెళ్తే మంచి రిపోర్ట్స్ వస్తాయి, ఏం ప్రాబ్లమ్స్ ఉండవు.
ఈ రాశి వాళ్ళకి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉంటే ఈ నెలల్లో సెటిల్ అవుతుందా?
లీగల్ ఇష్యూస్ అని చెప్పేది వీళ్ళకి అంతా సెటిల్ అయ్యే అవకాశం అండి. వీళ్ళు గెలిచే అవకాశాలు చాలా బాగుంది. ఎస్పెషలీ వీరు లీగల్ ఇష్యూస్లో డిఫెన్స్లో ఉన్నారనుకోండి వీళ్ళు గెలుస్తారు. అది లేకపోతే ఏదైనా అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్కి వచ్చే అవకాశాలు చాలా బాగుంది వీళ్ళకి.
ఈ సంవత్సరం ఆఖరికి వచ్చేసాము. ప్రాపర్టీ కొనడం, ఇల్లు, వాహనాలు ఇదన్నీ కుదిరే అవకాశం ఉందా?
ప్రాపర్టీస్ అని చెప్పేటప్పటికి 12వ స్థానం చాలా బాగుంది, అదేలాగా 6వ స్థానం బాగుంది కాబట్టి ప్రాపర్టీ కొనడానికి లోన్స్ ఏదైనా కావాలంటే వాళ్ళకి దొరుకుతుంది. అదేలాగా వీళ్ళ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ వీళ్ళు మాడిఫై చేసుకుని వీళ్ళు తీసుకోవాలనుకున్నా వీళ్ళకి దొరుకుతుంది. బాగానే ఉంది, ప్రాపర్టీస్ కొనే అవకాశాలు బాగానే ఉంది.
అన్నీ మంచిగానే చెప్పారండి. ఏదైనా నెగటివ్స్ ఉందా? ఉంటే వాళ్ళకి ఏం పరిహారం చెప్తారా?
పరిహారాలు అని చెప్తే మెయిన్గా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కోదండ రాముడిని వీళ్ళు వేడుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ నెల. అదేలాగా దుర్గమ్మ తల్లిని వేడుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ దుర్గమ్మ తల్లిని వేడుకోవడం మాత్రం మనకి ఒక 6 నెలల పాటు వీళ్ళు చేసుకుంటే మంచిది. కొత్త డాక్యుమెంట్స్ ఏదైనా సైన్ చేస్తున్నారు, బిజినెస్ డీల్స్ ఏదైనా సైన్ చేస్తున్నారు, పెళ్లి కోసం చూస్తున్నారు, పిల్లల కోసం చూస్తున్నారు, ఏ ప్రాబ్లం అయినా సరే ఈ రెండు వీళ్ళు ఈ నెల తీసుకుంటే అంత బాగుంటుంది.
Thanks అండి, చాలా బాగా చెప్పారు. చూస్తాం.
Thanks అండి.